మహిళలకు వైఎస్ భారతి రెడ్డి వెంటనే, మహిళలకు వైఎస్ భారతి రెడ్డి వెంటనే, సాక్షి ఛానల్, సాక్షి ఛానల్. మహిళలకు వెంటనే వైఎస్ భారతి రెడ్డి క్షమాపణ చెప్పాలి. మహిళలకు వెంటనే వైఎస్ భారతి రెడ్డి క్షమాపణ చెప్పాలి. అసత్య ప్రచారం చేస్తున్న సాక్షి ఛానల్ వెంటనే, సాక్షి ఛానల్.
అమరావతిని భ్రమరావతిగా సృష్టించినారు వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఈ రోజు చూస్తే అమరావతి వేష అమరావతిగా కూడా మాట్లాడి డిబేట్ లో శ్రీనివాసరావు అనే ఆయన, ఇంకొక ఆయన నాగార్జున అనే ఆయన ఇంత కించపరచడము మహిళల్ని అంత అవసరమా? భారతదేశంలో ఉన్నామా? సంప్రదాయమైన దేశంలో ఇంకా ఎక్కడైనా ఉన్నామా? మీరు కూడా ఆంధ్రప్రదేశ్ లో ఒక జిల్లాలో పుట్టినోళ్ళే కదా భారతిరెడ్డి. ఈ రోజు నువ్వు ఇంతమంది మహిళలు అవమానపడుతుంటే నువ్వు ఎందుకు ఊరికే ఉన్నావు? అందరికీ కూడా క్షమాపణ చెప్పొచ్చు కదా. ఈ 3 రోజుల నుంచి ఇదే నిరసనలు ఇలాగే కొనసాగుతున్నాయి. మీ పత్రికని, మీ మీడియాని ఇలాగే ఉపయోగించి నిన్న సజ్జలరెడ్డి గారు రాక్షసులు, వీళ్ళు నరరూప రాక్షసులు అని కూడా మాట్లాడుతున్నాడు. ఇవన్నీ మాట్లాడడానికి మీకు ఎలా మనసు వస్తుంది? సంవత్సరం ప్రొద్దయింది చంద్రబాబు నాయుడు గారు వచ్చి అభివృద్ధి పథంలో ముందుకు దూసుకెళ్తుంటే అమరావతి రాజధాని చేయడానికి ఇష్టం లేక ఇవన్నీ మాట్లాడుతూ వాళ్ళ సాక్షి పత్రిక, సాక్షి మీడియా ద్వారా ఇన్ని పాటలు మాట్లాడి మహిళలందరినీ, రాష్ట్రంలో మహిళలందరినీ తల్లిని, పిల్లని, చెల్లిని అనుకోకుండా అందరినీ కూడా కించపరిచి మాట్లాడడం నీకే హాస్యాస్పదంగా ఉంది. కావున నీకే ఆ మహిళలందరూ కూడా నీకు అయ్యేవన్నీ కూడా చేస్తారు. మహిళలు అయితే గిన అందరూ చాలా మంది బాధపడుతున్నారు. ఇప్పుడు వేసలు అంటారు, ఇంకో రోజు ఇంకో మాట అంటారు. ఇవన్నీ కూడా ఖండిస్తున్నాము. నువ్వు భారతీరెడ్డి కానీ మీ సాక్షి మీడియా వాళ్ళు కానీ మాకు వెంటనే క్షమాపణ చెప్పాలి. లేకపోతే కూడా సాక్షి ఆఫీసులు కానీ మీడియాను కానీ పగులుకొట్టేందుకు సిద్ధంగా ఉన్నామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము.
ప్రధానమైన కారణం ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి మహిళల్ని కించపరుస్తూ కొమ్మినేని శ్రీనివాసరావు గారు అయితేనేమి, కృష్ణరాజు గారు అయితేనే వీళ్ళు మాట్లాడిన మాటలు ఏ విధంగా ఉన్నాయో మా నోటితో మేము చెప్పలేని మాటలవి. ఒక మహిళను వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి మహిళలు ఉన్నారు, అక్క చెల్లెలు అందరూ ఉన్నారు. ఒక వేసి అనడము ఎంత మాత్రము జీర్ణించుకుంటారు మహిళలు? అది ఎలాంటి మెసేజ్ వీళ్ళు సమాజానికి ఇస్తున్నారు? ఒక డిబేట్ లో వెళ్ళినప్పుడు ఇలాంటి పదాలు మాట్లాడి ఆంధ్రప్రదేశ్ మహిళలందరినీ కూడా కించపరచడం జరిగింది. ఇలాంటి మాటల్ని విన్నా కూడా భారతీ రెడ్డి గారు ఒక చైర్మన్ గా ఉన్నప్పటికీ కూడా సాక్షి మీడియాకి ఈ రోజు ఇంకా క్షమాపణ కూడా చెప్పకుండా ఆంధ్రప్రదేశ్ మహిళలకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కానీ నిమ్మకి నీరెత్తినట్లు వ్యవహరించడం చాలా బాధాకరమైన విషయము. మా ముఖ్యమంత్రి వర్యులు ఒక చిన్న మెసేజ్ భారతీ రెడ్డి మీద పెట్టినందుకే కిరణ్ గారిని వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేశాడు. అంత క్రమశిక్షణగా ఉన్నటువంటి మా పార్టీ ఈ రోజు ఒక డిబేట్ లో మీ ప్రతినిధులు మాట్లాడితే దీన్ని ఏ విధంగా రిసీవ్ చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి? మీరు వెంటనే సాక్షి మీడియాని రద్దు చేయాలి. మేము ఇది ప్రధానమైన డిమాండ్. జగన్మోహన్ రెడ్డి గారు, భారతీ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ మహిళలందరికీ కూడా క్షమాపణలు చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాము.